తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత పరిష్కరించాలి.
వర్ధిల్లాలి. జై తెలంగాణ.
ఉద్యమకారుల సమస్యలను
జై తెలంగాణ.
పరిష్కరించాలి.
జై తెలంగాణ.
పరిష్కరించాలి. ఉద్యమకారుల సమస్యలను స్పందించాలి.
పరిష్కరించాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించాలి.
వెంటనే స్పందించాలి.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారుల ఐక్యత
వెంటనే స్పందించాలి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో తన విలువైన సమయాన్ని కేటాయించి రాష్ట్ర సాధన కోసం పోరాడినటువంటి ఉద్యమకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులకు తీరనటువంటి అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. గతంలో కేసీఆర్ అధికారంలోకి వచ్చిండు, 10 సంవత్సరాలు అధికార పార్టీలో ఉండి కూడా ఎలాంటి న్యాయం చేయలేక ఉద్యమకారులకు ద్రోహం చేసినటువంటి పార్టీ, ఒక నియంత పాలన, దొరల పాలనతోటి కేసీఆర్ ఉద్యమకారులకు తీరని అన్యాయం చేసిండు. మరియు కేసీఆర్ నియంత పాలనను అంతం చేయాలని, నియంత పాలనకు చరమగీతం పాడాలని తెలంగాణ ఉద్యమకారులంతా కూడా ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఉద్యమకారులకు న్యాయం జరుగుద్దనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో తెలంగాణ ఉద్యమకారులు, మలిదశ తొలిదశ ఉద్యమకారులు కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. మరియు తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలి. 25,000 పెన్షన్ ప్రతి ఉద్యమకారులకు ఇవ్వాలి. మరి దానితో పాటు 250 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలి, ఇల్లు నిర్మించి ఇవ్వాలి. వారికి డబుల్ బెడ్రూమ్ ఇంటి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి వారికి ఉచిత బస్ పాస్ కూడా ఇచ్చి అన్ని విధాలుగా ఉద్యమకారులను ఆదుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడి కేసుల పాలై, జైళ్ల పాలై ఈరోజు ఏమి లేక దిక్కుతోచని స్థితిలో ఈరోజు కార్మికులుగా మిగిలి ఏం లేనటువంటి పరిస్థితి ఉంది. వారిని అన్ని విధాలుగా ఆదుకోవాల్సినటువంటి బరువు బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. ఆ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు చేర్యాల పోస్ట్ ఆఫీసులో పోస్ట్ కార్డు ఉద్యమం కూడా చేపట్టి పోస్టు పంపించడం జరిగింది ముఖ్యమంత్రి గారికి.
ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వానికి విన్నవించుకోవడం కొరకే డిమాండ్ కాదు, పోరాటం కాదు. ఒక ఉద్యమకారులు పోరాటం చేసి తమ జీవితాన్ని త్యాగం చేసి కొంతమంది అమరులేరు. బతికిన వారికైనా కనీసం ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి ఆలోచన చేసింది. పార్టీ అధికారం రాకముందే రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సోనియా గాంధీ గారు కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, ఎవరు కూడా అందరూ కూడా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ఉద్యమకారుల గుర్తించినందుకు సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఇచ్చిన హామీలను, అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. మేము కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా మరి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేము పోరాటాలకు దిగటం లేదు, రాస్తారోకాలు చేయడం లేదు. సవినయంగా శాంతియుతంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రులు అందరికీ కూడా సవినయంగా కోరుకుంటున్నాం. దయచేసి పేదరికంలో మగ్గుతున్నటువంటి ఉద్యమకారులను సమయాన్ని వృధా చేసుకొని జీవితాలను త్యాగం చేసి డిగ్రీలు పట్టాలు ఉన్నప్పటికీ ఉద్యోగాలు కోల్పోయి ఇలా దిక్కులేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో కూలిపోతున్నారు, మేస్త్రి పని చేస్తున్న పరిస్థితులు. దయచేసి ఇప్పటికైనా మేల్కొని మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నియమించి ఒక కమిషన్ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ఉద్యమకారులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. బస్పాసును అదేవిధంగా పెన్షన్ ఇస్తా అని చెప్పారు. తప్పకుండా అమలు చేస్తామని ప్రతి సభలో కూడా, జనగామ సభలో కూడా చెప్పారు, అన్ని జిల్లాల్లో కూడా చెప్పారు. ఉద్యమకారులకు ఆదుకుంటామని మానవతా దృక్పథం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని నమ్ముతున్నాం. ఎందుకంటే అమ్మ సోనియా గాంధీ గారు మానవతా దృక్పథంతో నా బిడ్డలు చనిపోతున్నారని తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అదేవిధంగా సోనియా గాంధీ గారి మాటలను అడుగుజాడల్లో నడుస్తున్న రేవంత్ రెడ్డి గారు కూడా, వాళ్ళ రాష్ట్ర మంత్రివర్గం కూడా తప్పకుండా అమలు చేస్తారని ఆశిస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలను, హామీలను అమలు చేయాలని కోరుతా ఉన్నాం సవినయంగా.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఉద్యమకారులకు 250 గజాల స్థలము మరియు జార్ఖండ్ తరహాలో 25,000 రూపాయల పెన్షను మరియు ఉచిత బస్ సౌకర్యము, ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము ఉద్యమకారుల తరఫున. దీనికి సహకరించి వచ్చే జూన్ 2వ తారీఖు లోపల దీన్ని అమలు చేసి వారి యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కోరుతా ఉన్నాము. జై తెలంగాణ.
జై తెలంగాణ.